ప్రేక్షకులకి నమస్కారం. ట్రస్మా రాష్ట్ర సలహాదారుడుగా అద్భుతమైన సేవలు అందించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ కోమటిరెడ్డి Gopal Reddy గారు ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తేనండి. నిజంగా ఈరోజు రాష్ట్ర అంటే Telangana recognised schools management association మనకు nearly ten thousand five hundred schools ఉన్నాయి మన తెలంగాణలో. National independent school alliance executive member ఉన్నాం గత సిక్స్ ఇయర్స్ నుంచి. ఈరోజు ట్రస్మా అనేది చాలా బాధ్యతాయుతమైన ఆర్గనైజేషన్ సార్. ఈ ట్రస్మాలో ఈరోజు ఇన్ని స్కూల్ ఇంప్లిమెంట్ చేయడము, ఇవాళ ట్రస్మా అనేది ఈరోజు ఒక ఎడ్యుకేషన్ సెక్టర్ని చాలా బలోపేతం చేయడానికి, ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈరోజు కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళతోటి అందరూ చేయలేరు అన్ని పనులు. గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తుంది, గవర్నమెంట్ కొన్ని చేస్తుంది. దాంట్లో భాగంగానే మనం కూడా ఉడత భక్తిగా మనం ప్రైవేట్ స్కూల్స్ కూడా చాలా రకంగా హెల్ప్ చేస్తున్నాయి. ఈరోజు మన ఎన్ఈపి ఈ ట్వంటీ ట్వంటీ ఇంట్రడ్యూషన్ తర్వాత ఇప్పుడు నేను రీసెంట్గా క్యాలిక్యులేషన్ చేసుకుంటే more than fifty percent education ఒక ట్రస్మా తరఫు నుంచి మాత్రమే జరుగుతుంది ఇక్కడ. ఈరోజు మీకు తెలుసు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మినిమం పదివేల ఐదు వందల కోట్లతో ఈరోజు ఫార్టీ త్రీ పర్సెంట్ ఎడ్యుకేషన్ చిల్డ్రన్కి ఇస్తే, ఈరోజు మిగిలిన fifty seven percent of the చిల్డ్రన్కి ఈరోజు మనం ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. అది ఈ రెండు మూడు రకాల స్కూల్, ఒకటి బడ్జెట్ ప్రైవేట్ స్కూల్స్, ఒకటి కార్పొరేట్ స్కూల్స్, ఇంకోటి ఇంటర్నేషనల్ స్కూల్స్. ఏదేమైనా స్కూళ్ళ ద్వారా ఇస్తున్నాము. ఈ స్కూళ్ళని ఈరోజు బాధ్యత తీసుకొని పిల్లలందరూ కూడా ఆ రెస్పాన్స్ తోటి మేము చే వర్క్ చేసి ఒక నాణ్యతమైన విద్యను ఇవ్వగలిగితే పిల్లలు తప్పకుండా తన ఫ్యామిలీనే కాదు తన భారతదేశం యొక్క సంపదను పెంచడానికి అవకాశం తీసుకుంటారని, అదేవిధంగా ప్రపంచ లెవెల్లో మనం ఈరోజు జీడిపి వృద్ధి చెందడానికి కూడా మనం తోడ్పడాలనేది మా ఆకాంక్ష. అందుకనే ఈరోజు ట్రస్మా అనేది Telangana recognised school management association తరఫు నుంచి ఎన్నో రకాల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం పెడుతున్నాం. మరి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా కలవడం జరిగింది, ఎంతో జయప్రకాష్ నారాయణ కలవడం జరిగింది, సెక్రటరీని కలవడం జరిగింది, ఎంతో ప్రముఖ విద్యావేత్తలను కలుస్తున్నాము. ఎందుకంటే ఈరోజు విద్యా వ్యవస్థ ఎలా ఉంది, దాన్ని ఎలా చేంజ్ చేయాలి, చేంజ్ చేస్తే ఎటువంటి సహాయ సహకారాలు అందించాలి, ఎన్విరాన్మెంట్ గురించి ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఎన్విరాన్మెంట్ ఎట్లా ఇన్కల్కేట్ చేయాలి. ఈరోజు భారతదేశం కానీ లేదా తెలంగాణలో కానీ ఈరోజు ఏదైతే టీచరు ట్రైనింగ్ ఇచ్చినప్పుడు టీచర్ ట్రైనింగ్ గవర్నమెంట్ వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. కానీ ఈరోజు మేము అప్పీల్ చేస్తున్నాం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇండియాకు, టీచర్ అనే వ్యక్తి ఇది ఇండియన్స్ ఇండియాకు సంబంధించిన పిల్లలకు కాబట్టి టీచర్ అనే వ్యక్తి ఎవరైనా పర్లేదు, మీ రూల్స్ ప్రకారం వెళ్తున్నప్పుడు టీచర్ ప్రైవేట్ స్కూల్ కానీ అయితే గవర్నమెంట్ స్కూల్ కానీ ఆ టీచర్ అందరికి కూడా మీరు ఈరోజు ట్రైనింగ్ ఇవ్వాల్సిన బాధ్యత ఉందనేది నా కోరిక.